గజల్ మండల్ కొలుగూరు గ్రామంలో ఈరోజు మంగళ వెంకటయ్య గత పది రోజుల క్రితం చనిపోవడం జరిగింది ఇది హత్యగానే చూడాలి రాజకీయ హత్య ఇది ఒక మంగలి వృత్తి చేసుకునే అతను ఆయన ఇంటిని కూల్చి ఆయనతో పాటు దాదాపుగా అరవై ఇల్లులని పెంకుటి కూల్చేసి ఈ హరీష్ రావే జేసీబీ ఎక్కి మరి మీకు విజువల్స్ ఇస్తా నేను జేసీబీ ఎక్కి ఈయన పెంకుటిల్లును కూల్చి నీకు నెల రోజులలో కొత్త ఇల్లు ఇస్తా అని చెప్పి ఈ ఊరు వాళ్ళందరికీ ప్రొసీడింగులు లేవు ఆర్డర్స్ లేవు ఒక ఓవరాల్ గా ఒక మంత్రి కదా విలువగల వ్యక్తి అని చెప్పి నువ్వు రెండోసారి గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఇల్లు ఎందుకు కూల్చినావు నీకు వచ్చిన లాభం ఏంది ఇక్కడ ఉంటే పెంకుటిల్లు ఉంటే నువ్వు వచ్చి పండేది కాదు చేసేది కాదు ఎందుకు వీళ్ళు ఇల్లులో కూల్చినవు ఇటు ఇటు వైపు కూడా వస్తావు రెండు వేల పంతొమ్మిది వచ్చినావంటే మళ్ళీ కొలుగురు గ్రామంలో నీ మొహం చూసిన లేడు వీళ్ళ బతుకులు చూస్తే ఇక్కడ ఈ అమ్మని చూసినట్టయితే అయితే ఎంత దిగ్బ్రాంతి చెందిరు వాళ్ళ జీవితాలు రోడ్ల మీద పడ్డాయి ఈ రోజు కొలుగురు గ్రామస్తులు చక్రధారన్నా మీరు రావాలి మీరు మాట్లాడాలని అడుగుతారు అసలు వీళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చి నువ్వు ఏ పైశాచిక ఆనందాన్ని ఎంజాయ్ చేస్తున్నావు నువ్వు ఇక్కడ సమస్యని ఇక్కడ వదిలిపెట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి సమస్య ఇట్లే ఉంది దాదాపుగా నాలుగేళ్ల నుంచి ఐదేళ్ల నుంచి సమస్య పక్కకు పెట్టి ఢిల్లీలో ఆ లిక్కర్ రాని నిడిపియడానికి లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నావు యాక్చువల్ గా నీ మీద ఇప్పుడు మేము పోలీస్ కేసు పెట్టబోతున్నాం హరీష్ రావు పోలీస్ కేసే కాదు నీ మీద కోట్ల కేసు వేస్తాం నువ్వు జేసీబీ ఎట్లెక్కినావు నీకు ఎవడ అధికారం ఇచ్చింది నువ్వేమన్నా ప్రజాప్రతినిధివా ఆఫీసర్ ఆఫీసర్వా జేసీబీ డ్రైవర్ ఇవల్సప్ప అని నువ్వు జేసీబీ ఎక్కి ఈయన ఇల్లు కోల్చిన విజువల్స్ ఉన్నాయి నువ్వు ఈ ఎంక్రోచ్మెంట్ అవుతుంది నువ్వు చొరబడి ఇల్లులను కోల్చినావు ఒక ఆర్డర్ ఇవ్వలేదు ఒక ప్రొసీడింగ్ లేదు మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఒక్కటే ఇక్కడ ఎవరికైనా ఈ రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇల్ ఇవ్వాలన్నా ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలన్నా దయచేసి ముఖ్యమంత్రి గారు కొలుగురు ప్రజలకు ఇవ్వండి మిమ్మల్ని దేవుని లెక్క చూస్తారు మీకు తెలవండి కాదు సమస్య హరీష్ రావు కూల్చిన ఈ హరీష్ రావు కూల్చిన కుటుంబాలని మనం నిలబెడదాం మన ప్రభుత్వం నిలబెడదాం ఈ ఊరు మనకు అండదండగా ఉంటది ఖచ్చితంగా మీరు దీనిపైన చర్య తీసుకోవాలి ఎంక్వైరీ చేయాలి అప్పుడున్న కలెక్టర్ ఎవరు ఆయన ఎట్లా దీన్ని సహకరించండి కూలగొట్టడానికి దాదాపుగా అరవై ఇల్లులు అంటే అరవై కుటుంబాలు రోడ్ మీద ఉన్నాయి మీరు ఇక్కడ విజువల్స్ చూడొచ్చు నిన్న అది శవంగా మారి ఇంటికి వస్తే ఆయన నేద్దామంటే ఇక్కడ జాగలేదు వీళ్ళు పడుకుందామంటే జాగలేదు తిందామంటే జాగలేదు ఎవరు ఏ రాజకీయ నాయకుడు కూడా ఇది మాట్లాడకపోతే రావు చాలా బలవంతుడు ఆయన తోడు మాట్లాడితే ప్రాబ్లం వస్తుంది అంటే ప్రాబ్లం ఎప్పటికైనా వస్తుంది ఇంత దుర్మార్గం అయితే నేను ఏడలేదు మనసు కలిసి వేస్తుంది ముఖ్యమంత్రి గారు ఈ దృష్టికి తీసుకెళ్తా నేను ఖచ్చితంగా కొలుగురు సమస్య ఈ ప్రజలు ఇక్కడ వాళ్ళు ఖచ్చితంగా రోడ్లపైకి రావాలి మీరు ఖచ్చితంగా అడిగితే తప్ప అమ్మాయిన అన్నం పెట్టాలంటారు వీళ్ళు అడిగినా చేయరు ఈ రాజకీయ నాయకులు ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ మనం రిక్వెస్ట్ చేద్దాం ఈ పడిపోయిన ఇల్లులకు పక్కా ఇల్లులు అడుగుదాం హరీష్ రావు పైన ఖచ్చితంగా కేసు పెట్టాలి ఈ కేసు కూడా ఎట్లా పెడతామంటే ఈయన జేసీబీ ఊల్చిండి కాబట్టి ఆయన ఆస్తిలకేళ్ళి వీళ్ళకి ఇల్లు కట్టియ్యాలి ఆయన సొంత డబ్బులు ఇవ్వాలి నష్టపోయిన వ్యాపారస్తులకి ఎంత నష్టం జరిగిందో ఆ నష్టం ఇవ్వాలి కొంచెమైన సిగ్గు శరం ఉండాలి ఇక్కడ ప్రజలను వదిలిపెట్టి ఢిల్లీల చక్కర్లు కొట్టుకుంటా నువ్వు ఒక నువ్వు ఒక మాజీ మంత్రివి నీ ముఖానికి నువ్వు ఇన్నిసార్లు గెలిచిన అని చెప్పుకుంటావు ఒక్కసారి ఆ పేదల ముఖం చూస్తే కంటికరం అనిపిస్తలేదా ఇంత దౌర్భాగ్యపు నాయకుని ఈ తెలంగాణ ఉందంటే ఏ జన్మలో మేము తీసుకున్న దౌర్భాగ్యమో మా కొలుగురులకి నువ్వు ఒక పెద్ద పిట్ట జొరినట్టు జోరినవు పెద్ద జొరినట్టు జొరి ఇక్కడ వాళ్ళ జీవితాల్ని ఆగం చేసినావు నువ్వు జోరినవు ఇలా ఇంట్లోకి వెళ్ళి బయటపడ్డారు దయచేసి ఇక్కడ ప్రజలు గాని రాష్ట్ర ప్రజలు గాని ఒకసారి హరీశ్రావు భాగవతం చూడండి నన్ను విమర్శించడం కాదు ప్రతి ఒక్కరు ఈ కొలుగూరికి రండి బియ్యం బస్ పట్టుకొని రండి వాళ్ళకి సిమెంట్ బస్తాలు పట్టుకొని రండి కంకర పట్టుకొని రండి వాళ్ళ ఇంటి నిర్మాణానికి వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి ఏదో ఒక సహాయం చేద్దాం అందరం నిలబడదాం కొలుగూరు కోసం నేను ఖచ్చితంగా నిలబడతా అని నేను మాటిస్తున్నా అండ్ హరీష్ రావు పైన యుద్ధం ఆపేయలేదు కొలుగూరులో అన్ని ఇల్లులు కట్టాల్సిందే కూలిన అరవై ఇళ్లకి నష్టం ఇవ్వాల్సిందే ఇవాళ్ళ ఈ వెంకటేష్ అయితే ఎవరైతే చనిపోయిందో దానికి బాధ్యత హరీష్ రావు అని నేను గంటపాదంగా చెప్తాను